ప్రతి ఒక్కరికి సొంతింటి కల నిజం చేయాలనే సంకల్పంతో అతి తక్కువ ధర వడ్డీ రేట్లకే హోమ్ లోన్ను మంజూరు చేస్తుందని కెనరా bank Circle 1 General Manager P Ravi Varma మీడియాకు వెల్లడించారు. ప్రజల అవసరాల దృష్ట్యా అతి తక్కువ వడ్డీ రేట్లకు సులువైన పద్ధతుల్లో హోమ్, వెహికల్ అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ శని ఆదివారాలలో విజయవాడ సిద్ధార్థ ఫార్మా మేనేజ్మెంట్ కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన హోమ్ లోన్ రిటైల్ ఎక్స్పో సద్వినియోగం చేసుకోవాలంటూ విజ్ఞప్తి చేశారు.
కెనరా బ్యాంక్ విజయవాడ రీజనల్ ఆఫీస్ ఆధ్వర్యంలో home and vehicle loan retail expo గాయత్రీనగర్లోని విజయవాడ సిద్ధార్థ management కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ ఎక్స్పోను కెనరా bank Circle 1 General Manager P Ravi Varma శనివారం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన home and vehicle loan stalls పరిశీలించిన అనంతరం పలు ఆటోమొబైల్ కంపెనీలు ఏర్పాటు చేసిన నూతన డిజైన్ కార్లను ప్రారంభించారు. అనంతరం మీడియాతో జీఎం రవివర్మ మాట్లాడుతూ, కెనరా బ్యాంక్ 22 లక్షల కోట్ల టర్నోవర్తో, 9,000 శాఖలతో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా సేవలందిస్తుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. విజయవాడ రీజనల్ ఆఫీస్ పరిధిలో 72 బ్రాంచ్లు ఖాతాదారులకు బ్యాంకింగ్ రంగ సేవలు అందిస్తుండగా, వాటిలో రెండు ప్రాసెసింగ్ సెంటర్ల ద్వారా హోమ్ అండ్ వెహికల్ లోన్లను అతి తక్కువ వ్యవధిలోనే మంజూరు చేయడం జరుగుతుందని తెలియజేశారు. ఈ ఏడాది హౌస్ అండ్ వెహికల్ లోన్ కింద 1500 కోట్లను ఇప్పటి వరకు మంజూరు చేసినట్లు తెలియజేశారు. ఇక రేరా ప్రాజెక్టు కింద హోమ్ లోన్స్ను త్వరితగతిన మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్న ఆయన, అతి తక్కువ వడ్డీ రేట్లకే సులువైన పద్ధతుల్లో వాయిదాలు చెల్లించే విధంగా తమ హోమ్ లోన్స్ ప్రజలకు అందుబాటులో ఉంటున్నట్లు పేర్కొన్నారు. ఈ రిటైల్ ఎక్స్పోలో 15 బిల్డర్స్ తమ స్టాల్స్ ఏర్పాటు చేశారని, వీటితో పాటు ఆటోమొబైల్ డీలర్స్ కూడా హై అండ్ లేటెస్ట్ డిజైన్స్తో కూడిన కార్లను ఎక్స్పోలో ప్రదర్శిస్తున్నారని పేర్కొన్నారు. ఈ ఏడాది 22 లక్షల కోట్ల టర్నోవర్తో కెనరా బ్యాంక్ ప్రజలకు విస్తృత సేవలు అందిస్తుందని వివరించారు.
ఇక్కడ రీటైల్ ఎక్స్పో పెట్టాలనేసి మేము ఒక 2-3 నెలల బట్టి యోచన చేస్తున్నాం. ఎందుకంటే ఒక గత 6 నెలలుగా విజయవాడలో రియల్ ఎస్టేట్ సంబంధించి హౌసింగ్ లోన్ సెక్టార్ బాగా ఊపందుకుంది. మా దగ్గర వచ్చే కస్టమర్స్ వాళ్ళు హౌసింగ్ లోన్ అవైల్ చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో అది ఒక దృష్టిలో పెట్టుకొని మరి మేము దీన్ని పాపులరైజ్ చేయాలనేసి, ప్రతి ఒక్కరికి ఇంటి ఒక ఇల్లు కొనుక్కోవాలనే ఒక కలని ఒక సహకారం చేసుకోవడానికి మా కెనరా బ్యాంక్ తరఫు నుంచి మరి మా ఇక్కడ విజయవాడ రీజన్ అంటారు, ఇది విజయవాడ రీజన్ ఒకటి ఉంది. మా కెనరా బ్యాంక్ సంబంధించి వస్తే మొత్తం విజయవాడ ఆంధ్రాకి సంబంధించి మేము ఇక్కడ మేనేజ్ చేస్తాము. దాన్ని సర్కిల్ ఆఫీస్ అంటాము. మొత్తం మాకు 12 రీజనల్ ఆఫీసెస్ ఉన్నాయి. ఆ 12 రీజనల్ ఆఫీసెస్లో విజయవాడ అనేది ఒక రీజనల్ ఆఫీస్. ఈ విజయవాడ రీజనల్ ఆఫీస్లో 72 బ్రాంచెస్ ఉన్నాయి. మొత్తం విజయవాడ ఇన్ అండ్ అరౌండ్ అవుట్స్కర్ట్స్ మొత్తం కవర్ చేస్తుంది. సో దాని ఆపరేషన్స్కి నిమిత్తం ఇక్కడ ఒక రీజనల్ మేనేజర్ కూర్చుంటారు. అలాగే ఒక 72 బ్రాంచెస్ మేనేజర్స్ తదితర పనిచేస్తారు. సో ఈ రీటైల్ని మనము కొంచెం ఇంకా ఈ బూస్ట్ ఇవ్వాలనేసి ఈరోజు ఒక ఎక్స్పో లాంటిది ఇక్కడ పెట్టాము సిటీ నడిబొడ్డులో. అందరికీ ఈరోజు సాటర్డే, సండే మరి సెలవు కాబట్టి, 2 రోజులు సెలవులను పురస్కరించుకొని అందరికీ ఈరోజు విజిట్ చేయడానికి అనుగుణంగా ఒక వారం 10 రోజులు బట్టి అందరికీ ఒక అడ్వర్టైజ్మెంట్ చేయబడడం జరిగింది. ఇలా ఈరోజు రీటైల్ ఎక్స్పో వస్తుంది అనేసి ఇక్కడ చాలామంది ఒక 15-20 బిల్డర్స్ వచ్చారు. బిల్డర్స్ కూడా వాళ్ళ యొక్క స్టాల్స్ని పెట్టి వాళ్ళ యొక్క పాంప్లెట్స్ పెట్టారు. అలాగే వాళ్ళ యొక్క స్కీమ్స్ గురించి ఇక్కడ వాళ్ళ సిబ్బంది కూడా కూర్చున్నారు కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి. అలాగే ఈరోజు హౌసింగ్ లోన్స్ కూడా కాకుండా ఈరోజు వెహికల్ లోన్స్ని పురస్కరించుకొని ఈరోజు ఆటోమొబైల్ డీలర్స్ కూడా ఇక్కడ వాళ్ళ యొక్క స్టాల్స్ పెట్టడం జరిగింది. ఒక high end models, recent launches by the automobile industries వాళ్ళంతా ఈరోజు డిస్ప్లేలో పెట్టారు. సో మా యొక్క వినతి ఏంటంటే కెనరా బ్యాంక్ తరఫున మరి ఈరోజు సెలవు, మరి ఈ రేపు కూడా సెలవు కాబట్టి కొంచెం టైం తీసుకొని వచ్చి ఈ యొక్క కెనరా బ్యాంక్ ఎక్స్పోని సందర్శించి ఈ యొక్క ఎక్స్పోని పాపులరైజ్ చేయండి. మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా బిల్డర్స్ ఒక వినూత్న రీతిలో వాళ్ళ యొక్క మోడల్స్ అన్నమాట. కొంతమంది బిల్డర్స్, ప్రముఖంగా రాజుగారు అనేసి ఈరోజు గెస్ట్గా వచ్చారు ఇక్కడ, ఎస్ఎల్బి బిల్డర్స్ అనేసి మంచి విల్లా ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు. చూడ్డానికి మాకు ఏమంటారంటే ఎలివేషన్ చూస్తే చాలా బాగున్నాయి. మరి సార్ చెప్పేదంటే ఆల్రెడీ 80% బుకింగ్ అయిపోయాయని చెప్తున్నారు. సో విల్లాస్కి కూడా చాలా డిమాండ్ ఉంది. అలాగే చూస్తుంటే కాస్ట్ పరంగా చూసుకుంటుంటే వేరే మెట్రోపాలిటన్ సిటీస్తో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువలో ఉన్నాయి. సో ఆఫోర్డబుల్ హౌసింగ్ లాగా ఆఫోర్డబుల్ ప్రైజెస్ కాబట్టి అలాగే బ్యాంకు కూడా కెనరా బ్యాంకు ప్రజల యొక్క అవసరాల్ని దృష్టిలో పెట్టుకొని అతి తక్కువ rate of interest compare to the industry, వేరే బ్యాంక్స్తో సంపాదించి చూసుకుంటే ప్రైవేట్ కానివ్వండి, పబ్లిక్ సెక్టార్ బ్యాంక్ కానీ అతి తక్కువ రేటుకి, అలాగే సులువైన పద్ధతిలో మా దగ్గర రీపేమెంట్ 30-35 ఇయర్స్ దాకా రీపేమెంట్ పీరియడ్ ఉంటుంది. అలాగే లేటెస్ట్ 10 రోజుల కిందట ప్రాసెసింగ్ ఛార్జ్ కూడా 50% కన్సెషన్ ఇచ్చారు. సో మా దగ్గర ప్రత్యేకత ఏంటంటే ప్రపోజల్స్ అన్నీ ఒక టైం లైన్ ప్రకారం చేస్తాము. అన్నీ కంప్లై అయితే లీగల్ కానివ్వండి, వాల్యుయేషన్ కానివ్వండి, వేరే పరంగా, ఎందుకంటే ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్స్ అన్నీ రేరా ప్రాజెక్ట్స్ కాబట్టి, రేరా అంటే మీకు తెలుసు, ఇది ఒక గవర్నమెంట్ ఒక RERA, real estate no rural regulatory authority, real estate regulatory authority కింద 50% ఆఫ్ కేవైసీ కంప్లైంట్స్ అన్నీ వాళ్ళే చేసేస్తారు. సో ఎవరైనా రేరా ప్రాజెక్ట్స్ని ఎంచుకుంటే safe and secure. So bank కూడా ఇలాంటి ప్రాజెక్ట్స్ని తీసుకొని ప్రమోట్ చేస్తుంటుంది కాబట్టి మోస్ట్ సెక్యూర్డ్ అని చెప్పొచ్చు. సో ఇక్కడ వచ్చిన ప్రాజెక్ట్స్ అన్ని రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్, సో సంతోషంగా కొనొచ్చు. సో కెనరా బ్యాంక్ కూడా డ్యూ డెలిజెన్స్ చేస్తుంది, ఇది అందరికీ లోన్స్ ఇవ్వడం జరగదు. సో డ్యూ డెలిజెన్స్ చేసిస్తుంది కాబట్టి మేము టర్న్ అరౌండ్ టైం అంటాము. అంటే అప్లికేషన్ వచ్చినా అన్నీ బాగా కంప్లీట్ అయితే వారం 10 రోజుల్లో శాంక్షన్ చేయడం జరుగుతుంది. అది రెడీమేడ్ బిల్ట్ ఫ్లాట్ కానివ్వండి, out right purchase of flat కానివ్వండి, హౌస్ కానివ్వండి, లేకపోతే ల్యాండ్ పర్చేస్ చేసి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ప్రాజెక్ట్ కాస్ట్కి సంబంధించి ఆల్మోస్ట్ మేము ఒక 85% లోన్ ఇవ్వడం జరుగుతున్నది. సో దీన్ని అందరూ ఉపయోగించుకోవాలా. సో మాకు ఇక్కడ ఒక రీటైల్ అసెట్ హబ్ అనేసి ఒక ప్రాసెసింగ్ సెంటర్ అని ఉంది. సో మొత్తం 72 బ్రాంచెస్కి కాను 2 ప్రాసెసింగ్ సెంటర్స్ ఉన్నాయి. సో 2 ప్రాసెసింగ్ సెంటర్స్కి ఒక్కొక్క ప్రాసెసింగ్ సెంటర్లో 10 మంది సిబ్బంది ఉంటారు. వాళ్ళ పని ఏంటంటే ఈ లోన్స్ని ప్రాసెస్ చేసి అతి తక్కువ టైంలో కస్టమర్ని కూర్చోబెట్టుకొని వాళ్ళ యొక్క విజిట్ కానీ ఇవన్నీ చూసుకొని వాళ్ళకి ఎవరైతే అమ్ముతున్నారో వారి బిల్డర్స్ కానివ్వండి, సెల్లర్స్ కానీ వాళ్ళకి డబ్బులు ఇవ్వడం. సో ప్రాసెసింగ్ అనేది ఫుల్ ప్రూఫ్ మెకానిజంలో మోర్ ప్రొఫెషనల్ వేలో జరుగుతుంది. సో కెనరా బ్యాంక్ దగ్గరికి వస్తున్నారంటే రెస్ట్ అష్యూర్డ్ that మీ యొక్క ఒక ఇంట్రెస్ట్ని సెక్యూర్ చేస్తున్నట్టుగా తీసుకోండి. సో అలాగే ఈ సంవత్సరంలో మా యొక్క రిటైల్ ఒక వృద్ధి గ్రోత్ని మేము చెప్పాలంటే మొత్తం ఆంధ్రాలో మేము దాదాపు 4,900 హౌసింగ్ లోన్స్ ఇవ్వడం జరిగింది. అది చాలా ఎక్కువ. లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కంపేర్ చేసుకుంటే 4,900 హౌసింగ్ లోన్స్, అలాగే 2,500 వెహికల్ లోన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే హౌసింగ్ లోన్స్లో 1000 క్రోర్స్, అంటే 1000 క్రోర్స్ మేము డిస్బర్స్మెంట్ ఇచ్చాము. సో ఇంకొక 2 నెలల్లో మేము ఇంకొక 400 కోట్లు ఇవ్వాలని. So as a financial year మొత్తం 1500 crores housing loan ఇవ్వాలనేసి ఒక లక్ష్యం మేము పెట్టుకున్నాము. ఆ లక్ష్యం దశగా మేము మా సిబ్బంది అందరం పనిచేస్తున్నాము. సో కెనరా బ్యాంక్ అనేది ఒక బ్రాండ్ మీకు తెలుసు, అతిపెద్ద బ్యాంకు. ఆల్రెడీ కెనరా బ్యాంక్ 22 లక్షల కోట్లు బిజినెస్ దాటింది మొన్న డిసెంబర్ నాటికి. సో అతిపెద్ద బ్యాంకు, ప్రాఫిట్ పరంగా కానీ అన్ని పరంగా ప్రభుత్వ రంగ సంస్థలో ముందడుగు. చివరిగా ఇంకొక మాట చెప్తాను. ఈ యొక్క ప్రభుత్వ రంగ బ్యాంకు 30% అంటే మాది మొత్తం 9,000 బ్రాంచెస్ ఇండియాలో ఉంటే 30% ఆఫ్ బ్రాంచెస్ రూరల్లో ఉంటాయి. అలాగే 20% ఆఫ్ the branches semi అర్బన్లో ఉంటాయి. సో ఈ రూరల్లో సెమీ అర్బన్ బ్రాంచెస్లో పనిచేయడం అనేది ఒక ఉద్దేశం ఏంటంటే కస్టమర్ కనెక్ట్, అక్కడ రూరల్ మాసెస్కి బ్యాంక్ యొక్క సేవల్ని విస్తృతం చేయడం. అలాగే రూరల్కి వాళ్ళకి కూడా కెనరా కుటీర్ కింద విత్ మినిమం ప్రాసెసింగ్ వాళ్ళకు కూడా హౌసింగ్ లోన్స్ ఇవ్వడం జరుగుతున్నది. సో ఈరోజు ఇంత చక్కగా ఏర్పాటు చేసిన మా యొక్క సిబ్బందికి, అలాగే ఇంతమంది బిల్డర్స్ వచ్చి దీన్ని ఒక మంచిగా సక్సెస్ చేసినందుకు, అలాగే మీడియా వాళ్ళకి చాలా thanks. మీ ద్వారా మా కెనరా బ్యాంకు మీ ద్వారా ఈ యొక్క వెంచర్స్ అన్ని పాపులరైజ్ అవ్వాలనేసి మేము కోరుకుంటున్నాము. To make this more successful. Thank you very much for this. Thank you.
Additional general manager విజయలక్ష్మితో పాటు ఎస్ఎల్వి బిల్డర్ శ్రీనివాసరాజు మీడియాతో మాట్లాడారు. Canara bank home and vehicle loan స్వల్పకాల వ్యవధిలో మంజూరు చేస్తూ ఖాతాదారుల అభిమానాన్ని చూడగలుగుతుందన్నారు. తక్కువ వడ్డీ రేట్లకే హోమ్ లోన్స్ అందించడం జరుగుతుందన్నారు.
First of its kind brought a retail expo here, and I would like all customers, builders, dealers to support us in this regard. Thank you. Thanks a lot.
యాక్చువల్గా అందరికీ తెలుసు, నేను విజయవాడలో ఎస్ఎల్వి గ్రూప్ చైర్మన్గా, నా పేరు శ్రీనివాసరాజు. ఈ ప్రోగ్రామ్ చేయటం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే చాలామంది కస్టమర్స్కి ఎక్కడెక్కడ ఫ్లాట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమన్నా తెలుసుకోవడానికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చి రియల్ ఎక్స్పోలో చూడటం వల్ల కొంత ఇంకొద్ది క్లారిటీ వస్తుంది. అలాగే సార్ అన్నట్టు రియల్ ఎస్టేట్ అథారిటీ నుంచి ఆ పర్మిషన్ ఉన్నప్పుడు, రెరా పర్మిషన్ ఉన్నప్పుడు ఏంటంటే చాలా వాల్యుబుల్గా వాళ్ళు అన్ని తనిఖీలు చేసి ఆ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేస్తారు కాబట్టి, రికమెండ్ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ అంటే 99.9% రెరా ఆథరైజ్డే లోన్లు మన దగ్గరకు వస్తున్నాయి. అలాగే సార్ లోన్ గురించి, హౌసింగ్ లోన్ గురించి కొంత చెప్పడం జరిగింది. సార్, మేమేమైనా ప్రత్యేకంగా ఈ ఉద్దేశంలో ఏం కోరుతున్నామంటే, ప్రాజెక్ట్ లోన్ మీరు ఇవ్వగలిగినప్పుడు హౌసింగ్ లోన్ అనేది మీరు బయటకు వెళ్ళక్కర్లేకుండా మీ దగ్గరికి వస్తాయంటున్నాం సార్. దాని గురించి ప్రత్యేకంగా నేను ఒక ఒక రిక్వెస్ట్ లెటర్ ఇస్తాను. కొద్దిగా పైనుంచి ఏంటంటే మాకు ఇప్పుడు ఎస్బీఐతో పాటు మిగిలిన బ్యాంకు అంటే అన్ని బ్యాంకుల్ని సపోర్ట్ చేయాలని మా ఉద్దేశం. అలాగే నేషనలైజ్ బ్యాంక్స్లో కెనరా బ్యాంక్ సంబంధించి మా దగ్గర దగ్గర 25-30 మెంబర్స్ కస్టమర్స్ ఆల్రెడీ ఉన్నారు. వారందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉంటారు. హౌసింగ్ లోన్ చేయడంలో కూడా వాల్యుబుల్గా పెద్దగా ఇబ్బంది లేకుండానే చేయడం జరుగుతుంది. కాబట్టి మా ఒపీనియన్ అలా ఏంటంటే కెనరా బ్యాంక్ నుంచి కూడా మీరు ప్రాజెక్ట్ లోన్ చేస్తేనే కొద్దిగా ఎక్కువ బిజినెస్ రావడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మీరు ముందుకు తీసుకుపోతే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది మా ఉద్దేశం అండి. అలాగే ఇక్కడ వచ్చేటప్పటికి విజయవాడలో వచ్చేటప్పటికి 40 ల్యాక్స్ నుంచి 4 CR వరకు ఉన్న అన్ని ప్రాజెక్టులు ఇక్కడ పెట్టడం జరిగింది. వచ్చిన ఎవరైతే కస్టమర్స్ కానీ లేకపోతే విజయవాడ ప్రజానీకం అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నానండి. Thank you అండి. Thank you.